ఏంటి మీరు అందరు కలిసి వెళ్తారా ఇప్పుడు? మెల్లిగా మెల్లిగా రే మెల్లిగా. ఉన్నాయారా? మీకు కొనుక్కుంటారు కదరా, ఎందుకు ఇంతగా గాలిపటాలంటే అంత పిచ్చి? ఉన్నవాడితో ఆడుకోవచ్చు కదరా. ఎక్కడరా? ఏ జాగ్రత్త నాన్న, గోడలున్నాయి, అలా ఎక్కద్దు, దిగండి, పడిపోతారు. రేయ్ ఉన్న గాలిపటాలతో ఆడుకోండి, పడిపోతారు. పిట్ట గోడలు ఉంటాయిరా, జాగ్రత్త. అరే తన్నులైతే చెప్తున్నా, ఎందుకురా ఇంత పిచ్చి? అరే అరే ఎందుకు చెప్పండి, గాలిపటాలంటే మీకు ఎందుకు అంత ఇష్టం? ఎగరేస్తారు. ఒక్కటి కూడా ఆడట్లేదు ఇప్పుడు. అవి చేతిలో పట్టుకొని మళ్ళీ ఆ ఇంటికి ఇంటికి రేపు ఎగరేస్తారా? కానీ గోడలు ఉంటే జాగ్రత్త, అటు ఇటు చూసుకోకుండా మాంజాలు వాడొద్దు, దారాలైనా వాడాలి, అర్థమైందా? మాంజాలు కట్ అయితే పీకలు కట్ అయిపోతాయి, జాగ్రత్త రాయ్.